వల్లి ఇంటి బయట కూర్చొని పెద్ద గండం నుండి బయటపడ్డాను, లేకపోతే ఏం జరిగేదో ఏంటో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో ప్రేమ నర్మదా వాళ్ళు వల్లి దగ్గరికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి, ఏంటి మీరు మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వచ్చారు, వీళ్ళు ఎందుకు ఏమంటారో ఏంటో అని చాలా భయపడిపోతూ వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంకా వల్లి ఏమో అయిపోయింది ఏదో అయిపోయింది కదా, మళ్ళీ ఏంటి నా క్లాస్ పీకడానికి వచ్చారా అని అడుగుతూ ఉంటుంది. ఇంకా ప్రేమ నర్మదా నిన్ను ఎందుకు విడిచిపెట్టామో ఆ విషయం నీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని వల్లి ఏమో నేను చనిపోతానని అన్నాను కదా, అందుకే వదిలేశారేమో నన్ను అని చెప్తుంటుంది. ఇంకా ప్రేమ ఏమో నువ్వు చనిపోతే మాకేంటి, నువ్వు ఇంకొకరిని చంపేదానివే తప్ప నువ్వు చనిపోతావా అని అంటూ ఉంటుంది. ఇక వల్లి నర్మదా వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ మళ్ళీ అవును నువ్వు ఒకరిని పీక్కు తినే మనిషివే తప్ప నువ్వు ఎప్పటికీ చనిపోవు, నీ బెదిరింపులు మా దగ్గర ఏమీ చెయ్యకు అని చెప్పి చెప్తుంది. ఇంకా నర్మదా ఏమో నిన్నెందుకు విడిచిపెట్టాము అంటే నా కాపురాన్ని కూల్చేయొద్దు, నా కాపురం నేను సవ్యంగా చేసుకుంటానని బ్రతిమలాడావు కదా, అందుకే విడిచిపెట్టాము తప్ప, అందుకే నిన్ను ఇంట్లో వాళ్ళందరి దగ్గర దోషిలాగా నిరూపించి అందరి ముందు నీ గురించి చెప్పేవాళ్ళము అని చెప్తూ ఉంటారు. ఇక వల్లి ఏమో ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. ఇంతలో నర్మదా ఏమో ఇకనైనా తింగరి వేషాలు వేయకుండా నీట్గా నీ కాపురాన్ని నువ్వు చేసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ సవ్యంగా ఉన్నావా సరే, లేకపోతే ఏం చేస్తామో మాకే తెలియదు అని చెప్తూ ఉంటారు. ఇక వల్లి ఏమో సరే నేను ఇక నుంచి సవ్యంగానే ఉంటాను, అన్నీ బాగా చూసుకుంటాను అని చెప్పి చెప్తుంది. ఇంతలో నర్మదా మళ్ళీ మీ అమ్మ చెప్పిన మాటలు నమ్మి అవి ఇవి తింగరి వేషాలు వేశావనుకో మర్యాదగా ఉండదు, ఈసారి ఏం చేస్తానో నాకే తెలియదు, బుద్ధి తెచ్చుకొని సవ్యంగా ఇక్కడే కూర్చొని మంచిగా ఉండు, లేదంటే నీ గురించి అందరికీ చెప్పేస్తాము అని బెదిరిస్తూ ఉంటారు. ఇంకా వల్లి ఏమో ఎవరికో చెట్టు దగ్గర కూర్చుంటే ఏదో జ్ఞానోదయం అయింది అన్నారు కదా, అలాగే నాకు ఇప్పుడు ఈ పెంకుల మీద కూర్చొని నాకు కూడా జ్ఞానోదయం కలిగింది, నేను ఇక్కడ నుండి సవ్యంగా ఉంటాను, అన్నీ చూసుకుంటాను అని చెప్పి చెప్తూ ఉంటుంది.